Hi friends, hello, welcome to Sirivenkat Yohith four YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ శిరీష.
ఈరోజు నేను దేని గురించి చెప్పాలనుకుంటున్నాను? అదేనండి, పొన్నగంటి కూర. పొన్నగంటి కూర మీకు తెలిసే ఉంటుంది కదా, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి పొన్నగంటి కూరలో. ఇవి మన గ్రామాలలో ఊర్లో ఉన్న వాళ్ళకి అరుదుగా దొరుకుతుంది. చూడండి, పొన్నగంటి కూర ఆకు ఎంత చక్కగా ఉందో. ఆ ఆకులో ఎన్నో బో మరెన్నో బోలెడన్ని ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. ముఖ్యంగా కంటి ఆరోగ్యానికి చాలా మంచిదండి. అవి ఏంటో ఇప్పుడు మనం చూసేద్దామా? అలాగే కర్రీ ఎలా వండుకోవాలో కూడా చూద్దాము. ఆనియన్స్ అండి, అవి వండి కావాల్సిన ఐటమ్స్ మీకు చూపిస్తున్నాను. మెంతి పొడి, ఏ కూరలో వండినప్పుడైనా కొంచెం మెంతు మెంతులు వేసుకుంటే చాలా మంచిది. కారం, ఉప్పు, అది సాల్ట్, ధనియా పౌడర్, పసుపు, ఇవన్నీ కూడా మనకు కావాల్సిన ఐటమ్స్ కదా ఏ కూర వండుకోవాలన్నా. ఇంకా ఆయిల్, అదిగోండి ఆయిల్. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా మనం బెనిఫిట్స్ కూడా ఒకసారి చూసేద్దాము. ఈ పొన్నగంటి కూర విరివిగా మనకి గ్రామాలలో, పల్లెటూరులో చక్కగా దొరుకుతుంది. అది పెసరపప్పు అండి. నేను మామూలుగా పప్పులో కలిపి వేసేసుకోవచ్చు. జస్ట్ కూర అంతా అయిపోయిన తర్వాత పెసరపప్పు పైన వేద్దామని పప్పులు పప్పులుగా బాగుంటుంది, మా ఆయన అలా చేయమన్నారు. సో కొంతసేపు నానబెట్టుకున్నాను. ధనియా పౌడర్ అది అలా నానబెట్టుకోవాలి. పెసరపప్పు మరి నానదు కదా, కొంచెం సేపు లాస్ట్లో కూర అంతా అయిపోయిన తర్వాత పైన వేసుకోవడానికి ఆ పెసరపప్పు, లేదు అంటే పప్పులో కూడా వేసుకుని మనం వండేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతిపొడి, పసుపు వేసుకుందాం. అలాగే పొన్నగంటి కూరలో అనేకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవి మన కంటి ఆరోగ్యానికి ముఖ్యంగా ఎంతో ఉపయోగపడతాయి. డైజెషన్ కూడా చాలా మంచిగా మంచిగా డైజెషన్కి ఈజీగా డైజెషన్ అవుతుంది మనం తిన్న ఫుడ్ కూడా. అలాగే కాన్స్టిపేషన్, మలబద్ధకం, మలబద్ధకంతో బాధపడేవారు ఈ పొన్నగంటి కూర ఆకులు తింటే ఎంతో ఆరోగ్యం, ఇమ్యూనిటీ అనేది చాలా మంచిగా పెరుగుతుందండి. ఇమ్యూనిటీ అంటే తెలుసు కదా మనందరికీ, రోగనిరోధక శక్తి. అది ఇమ్యూ ఇమ్యూన్ ఇమ్యూనిటీ కూడా చాలా మంచిగా పెరుగుతుంది. అలాగే ఈ పొన్నగంటి కూర సిటీలో ఉన్న వాళ్ళకి మార్కెట్స్లో అలా దొరుకుతుందో దొరుకుతుండొచ్చు, కానీ ఊర్లో ఉన్న వాళ్ళకి ఖర్చు లేని ఖర్చు లేని కూర అనమాట. చాలామందికి తెలీదు అసలు పొలాల గట్ల మీద పిచ్చి మొక్కల్లాగా వచ్చేస్తూనే ఉంటాయి, చాలామందికి తెలీదు. కానీ మనం పొలాల్లో వాటి గట్ల మీద చిన్న చిన్న పిచ్చి పిచ్చిగా పెరిగే వాటిలోనే మనకు తెలియ చాలామంది తెలీదు, తెల్ తెలుసు వాటిలోనే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.
అదిగోండి, అలా ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేసేసుకుందాం. మీ దగ్గర కుక్కర్ ఉంటే చక్కగా కుక్కర్లో పెట్టేసుకోండి. నా కుక్కర్ పనిచేయట్లేదని చెప్పి నేను అలా ఒక చిన్న పాత్రలో వేసుకున్నాను, కానీ అది చాలా టైం పట్టేసింది మగ్గడానికి. అది కొంచెం ఆకు ఇలా ఉంటుంది కదా, మగ్గటం మాత్రం చాలా టైం పట్టిందండి నాకు. నేను కూడా ఆకు మాకు ఎప్పుడు దొరకదు, దొరికింది, సో ఫస్ట్ టైమే చేస్తున్నాను. కానీ పప్పులో వేసేసుకుంటమే నాకు ఇష్టం, కానీ మా ఆయనేమో ఇలా చేయమన్నారని అలా చేశాను. అదే పప్పులో అంటే చక్కగా అన్నీ టమాటా, ఉల్లిపాయ, ఇంకా ఆకుకూర అన్నీ కలిపి పప్పు వేసి చక్కగా మగ్గిచ్చేస్తే మంచిగా అయిపోతుంది. ఇలా వండమన్నారని చెప్పి ఇలా వండాను. మీ దగ్గర కుక్కర్ ఉంటే మాత్రం ప్లీజ్ కుక్కర్లోనే వేసుకోండి, త్వరగా మగ్గుతుంది. చాలా టైం పట్టేసింది నాకు. సో అలా ఆకు అంతా వేసుకుని కొంచెం సేపు మగ్గిస్తున్నాను. ఇంకా బెనిఫిట్స్లోకి వెళ్ళిపోదామా రండి. ఇంకా ఈ కూరలో పీచు పదార్థం అధికంగా ఉంటుందండి. అందుకోసమే మనకి చక్కగా మంచి డైజెషన్ అవుతుంది, అది పీచు పదార్థం అధికంగా ఉంటుంది కాబట్టి. అలాగే ఇమ్యూనిటీ ఉంటుంది కదా, మంచి వైటమిన్స్, ఖనిజాలు, అనేక రక రకాలైన పోషకాలు దాగి ఉన్నాయి ఈ పొన్నగంటి కూరలో. ఇవి మన పొలాల గట్టులోనే పెరుగుతాయి అంటున్నాను కదా, చాలామందికి తెలియదు. తెలిసిన వాళ్ళు పొలం పనులకు వెళ్ళే వాళ్ళకు తెలియదు, తెలిసిన వాళ్ళు చక్కగా తెచ్చుకొని వండుకోండి, చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే కంటికి ముఖ్యంగా చాలా చాలా మంచిది. వైటమిన్ ఏ అధికంగా ఉండటం మూలంగా కంటి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది ఈ పొన్నగంటి కూర. అలాగే స్కిన్కి, మన చర్మానికి కూడా ఎంతో ఆరోగ్యం ఇది తీసుకుంటం ద్వారా సౌంద చర్మ సౌందర్యాన్ని చాలా మెరుగుపరుస్తుంది. చర్మం నిగనిగలాడుతూ ఉంటుందంటండి ఇది ఎక్కువగా తీసుకుంటం ద్వారా. పొన్నగంటి ఆకులు ఆకులలో చాలా మంచి పోషకాలు అండ్ బెనిఫిట్స్ చాలా దాగి ఉన్నాయి. అలాగే హార్ట్కి కూడా చాలా మంచిది. హార్ట్, గుండె ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఇది వెయిట్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది, బరువు పెద్దగా పెరగనివ్వదు. అందే అంటే ఎప్పుడో ఒకసారి తింటే కాదండి, ఎక్కువగా ఒక వారానికి ట్వైస్ are thrice, రెండు మూడు సార్లు చేసుకోండి. అదిగోండి, నేను పెసరపప్పుని నానబెట్టుకున్నాను కదా, చక్కగా ఆ వాటర్ కూడా దానిలో వేసేసుకున్నాను. నానబెట్టిన వాటర్ ఎందుకు వేస్ట్గా పోవాలి, అందులో ఉంటే దానిలో కూడా మంచి విటమిన్స్ ఉంటాయి కదా. నానబెట్టుకుని ఆ పప్పును మాత్రమే వేసుకుంటారు చాలామంది. అలా కాకుండా దాని వాటర్ కూడా వేస్తే మన విటమిన్స్ ఏమీ పోకుండా మన కర్రీలోకే వచ్చేస్తాయి అన్నమాట. అలాగే పెసరపప్పుని కర్రీ అంతా అయిపోయిన తర్వాత దించే ఒక ఫైవ్ మినిట్స్ ముందు, ఎందుకంటే ఆల్రెడీ నానిపోయినాయి కాబట్టి అలా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే అలా వేసుకున్నాను. అయినా నాకు ఆకులు సరిగ్గా ఉడకలేదని చెప్పి మళ్ళా చాలాసేపు మగ్గించాను. సో పెసరపప్పు కూడా అలా మెత్త మెత్తగా అయిపోయింది. లాస్ట్లో కరివేపాకు వేసుకుని దించేసుకోవటమే.
ఎంతో కొలెస్ట్రాల్ బ్లడ్లో మర్చిపోయిన కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్లో ఉంచుతుందండి. అంతే, ఎంతో సింపుల్గా రెడీ అయిపోయింది కదా కూర. మీకు కూడా నచ్చిందా? <laughs> అందరూ వండుకోండి ఈ పొన్నగంటి కూర, చాలా చాలా ఆరోగ్యం. మీకు కూడా నచ్చితే మా వీడియోస్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి my channel. Tata, bye friends.